నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ఎస్సీ పిల్లలంటే ఎందుకింత కసి, చులకన భావం? నిన్నటి హైదరాబాద్ షేక్పేట పాఠశాలలో ప్రభాస్ మరణ వార్త మరవకముందే మళ్లీ నేడు మరో దళిత బిడ్డ ఆత్మహత్య చేసుకున్న సంఘటన కలవరపెడుతుందని Peddapalli parliament MP contestant candidate, all India BC SC ST minority సంక్షేమ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కట్కూరి సందీప్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. 4 రోజుల్లో వరుసగా 3 విలువైన దళిత బిడ్డల ప్రాణాలు పోయాయని, న్యాయం కోసం మా బిడ్డలు నిరాహార దీక్షలు చేస్తున్నా, కోర్టుల చుట్టూ తిరుగుతున్నా ప్రభుత్వాల మీ గుండె కరగడం లేదా అని, మీరు మీ ఉన్నత అధికారులపై చర్యలు తీసుకోవడం లేదా అని, మరి మీ పిల్లలకు ఇలానే సంభవిస్తే ఉపేక్షిస్తారా అని ప్రశ్నించారు. స్వర్ణయుగం చూసిన సంక్షేమ గురుకులాలు నేడు ప్రతీకార పాలనలో మృత్యు కుహరాలుగా మారినాయా అని ఆగ్రహించారు. హైదరాబాద్ షేక్పేట పాఠశాల సంఘటన మరవకముందే మళ్లీ హనుమకొండ జిల్లా పరకాల మండలం నర్సక్కపల్లి గురుకుల బాలికల హాస్టల్లో ఏక శ్రీవాణి 15 సంవత్సరాల బాలిక 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని బాత్రూంలో చున్నీతో ఉరివేసుకుని బలవన్మరణంకు పాల్పడితే చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినా మృతి చెందిందని వైద్యుల నిర్ధారణతో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇంత జరుగుతున్నా సంక్షేమ శాఖ మంత్రి జాడలేదని, ఎమ్మెల్యేలు మొద్దు నిద్రలో జోగుతున్నారా అని, విద్యా కమిషన్ కళ్ళు మూసుకున్నదా అని కట్కూరి సందీప్ సూటిగా ప్రశ్నించారు. బిడ్డలారా, దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడకండని, జీవితం చాలా విలువైనదని, కన్న తల్లిదండ్రులకు కడుపు కోత మిగల్చకండి అంటూ విద్యార్థులను కట్కూరి సందీప్ కోరారు.